Sri Sathya Sai జిల్లాలో బైకర్స్ రెచ్చిపోయారు. జిల్లాలోని పెనుకొండలో బాబాయి స్వామి గంధం వేడుకల సందర్భంగా నలభై నాలుగవ జాతీయ రహదారిపై కొంతమంది యువకులు రెచ్చిపోయారు. bike stunts చేస్తూ తోటి వాహనదారులకు ఇబ్బందులు కలుగు చేశారు. దీంతో స్టంట్స్ చేస్తోన్న బైకర్స్ పై పోలీసులు కొరడా జులిపించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో బైకర్స్ యథేచ్ఛగా తమ తమ బైక్స్ పై చాలా భయంకరమైనటువంటి విన్యాసాలు చేస్తూ అత్యంత వేగంగా దూసుకుపోతున్న దృశ్యాలు ప్రస్తుతం మనం ten TV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాం. తోటి ప్రయాణికులందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే విధంగా ట్రిపుల్ రైడింగ్ అతి వేగంగా చేయడం కావచ్చు, ఫ్రంట్ వీల్ ఆకాశంలో లేపి అత్యంత వేగంగా దూసుకు వెళ్తూ ఉండడం కావచ్చు, ఈ దృశ్యాలు ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. దీంతో అటువైపుగా ప్రయాణిస్తున్న ప్రయాణికులందరూ కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. వారు ప్రమాదానికి గురి కావడం కాదు, ఇతరులకు కూడా హాని తలపెట్టే విధంగా ఈ bike stunts ఉండడంతో ప్రతి ఒక్కరిలో కూడా ఒక భయాందోళన నెలకొంది. చూడొచ్చు మనం, చాలా మంది బైకర్స్ అత్యంత వేగంగా ప్రమాదకరంగా ఒక హైవే మీద ఆ రకంగా ప్రయాణిస్తూ ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇక శ్రీ సత్యసాయి జిల్లాలో జాతీయ రహదారిపై యువకుల bike stunts కు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జగదీష్ సిద్ధంగా ఉన్నారు. జగదీష్,
బలరాం, శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో ఈ రోజు ఉదయం యువకులు బైక్ రైడింగ్ చేశారు. ఈ బైక్ రైడింగ్ తో అత్యంత వేగంతో బైక్ రైడింగ్ చేస్తూ విన్యాసాలు చేస్తున్న రోడ్డుపై వెళ్తున్న ప్రయాణికులకు చాలా ఇబ్బంది కలిగించారు అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో స్థానికులు పోలీసుల సమాచారం మేరకు పోలీసులు బైక్ రైడర్ కూడా అదుపులోకి తీసుకుని వారి వారి మీద కేసు నమోదు చేసినట్టు కూడా సమాచారం ఉంది. బాబాయ్య దర్గా దర్గా ఉత్సవాల సందర్భంగా నిన్నటి రోజు నైట్ నుంచి కూడా అర్ధరాత్రి నుంచి కూడా ఈ బైక్ రైడర్స్ రోడ్డుపై హైవేపై బైక్ రైడ్స్ చేస్తున్నట్టు కూడా సమాచారం ఉంది. నేపథ్యంలో పోలీసులు రాత్రి అర్ధరాత్రి అర్ధరాత్రి సమయంలో బైక్ రైడర్స్ ప్రయాణికులకు రోడ్డుపై వెళ్తున్న వారికి ఇబ్బంది పెడుతున్నారు. హై స్పీడ్ లో వెళ్తూ హైవేపై ఎన్హెచ్ హైవేపై వాహనాలకు అడ్డంగా వెళ్తూ ప్రాణాలు కొని తెచ్చుకునే చేస్తున్న బైక్ రైడర్స్ పై పోలీసులు తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వెంటనే రంగంలో దిగిన పోలీసులు బైక్ రైడర్స్ అందరినీ కూడా కొంతమందిని అదుపులో తీసుకుని విచారిస్తున్నట్టుగా సమాచారం ఉంది. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? బెంగళూరు నుంచి వచ్చినట్టు కూడా కొంతమంది యువకులు బెంగళూరు నుంచి వచ్చినట్టు కూడా సమాచారం ఉంది. వీళ్ళంతా ఎందుకు రోడ్డు మీద బైక్ రైడింగ్ చేస్తున్నారు, ఈ టైంలో అర్ధరాత్రి పూట ఇలా చేయకూడదు కదా అని వాళ్ళతో విచారిస్తున్నట్టు కూడా సమాచారం ఉందని చెప్పొచ్చు.
జగదీష్
బలరాం
జగదీష్ అంటే విజువల్స్ లో మనం చూస్తూ ఉన్నాం, చాలా ఎక్కువ మంది యూత్ ఆడ కనిపిస్తూ ఉన్నారు. బైక్స్ కూడా చాలా పెద్ద మొత్తంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎంతకాలంగా ఇటువంటి స్టంట్స్ ఆ రహదారి మీద కొనసాగుతూ ఉంది? ఎందుకంటే తొలిసారి అయితే ఇన్ని వెహికల్స్ అక్కడికి చేరవు, ఇంతమంది యువత అక్కడికి చేరరు. ఇప్పటికే అనేక సందర్భాల్లో జరిగితేనే అంతమంది గ్యాదర్ అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తోంది.
బలరాం ఇది నెల నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ ఖచ్చితంగా ఈ బైక్ రైడ్స్ బెంగళూరు నుంచి ఇటు హైవే హైదరాబాద్ వెళ్ళే హైవే మీద పెనుగొండ సమీపంలో ఖచ్చితంగా రైడ్ జరుగుతున్నాయి. గతంలో కూడా చాలా సార్లు కూడా బైక్ రైడ్స్ జరిగిన దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డ్ కావడం, అలాగే స్థానికులు సీసీ పోలీసులకు పెట్టినా కానీ పోలీసులు తగు చర్యలు తీసుకోవడంతో ఇదంతా కూడా అర్ధరాత్రి సమయంలో ఈ బైక్ రైడ్స్ హైదరాబాద్ బెంగళూరు నుంచి ఇటు వచ్చి యువకులు చాలా మంది యువకులు ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితి. అయినా కూడా యువకులు దీన్ని మానట్లేదు అనేది కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వీళ్ళంతా కూడా నైట్ టైం అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజామున మూడు నాలుగు గంటల వరకు ఆ టైంలో హై స్పీడ్ తో బైక్ లో స్పోర్ట్స్ బైక్ తీసుకొచ్చి హై స్పీడ్ తో బైక్ రైడింగ్ చేస్తుంటారు. ఈ ఈ ఆ టైంలో వస్తున్న బస్సులు వాహనాలు కూడా వెళ్తున్న వాహనాలు కింద ఢీకొనే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో ఇంత జరిగి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. యువత మాత్రం మారట్లేదు అనేది స్థానికులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
జగదీష్
బలరాం
జగదీష్ అంటే ఇతర ప్రయాణికులు ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు? ఎందుకంటే చాలా పెద్ద పెద్ద శబ్దాలు చేసుకుంటూ కూడా అత్యంత వేగంగా ఆ భయాందోళన కలిగించే విధంగానే bike stunts కనిపిస్తూ ఉన్నాయి. ఇతర ప్రయాణికులు ఏం చెప్తూ ఉన్నారు? స్థానికుల నుంచి ఎటువంటి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి?
బలరాం ఇది చూసుకుంటే బైకులు ఆ సైలెన్సర్ బిగించి భారీ సౌండ్లతో బైక్ రైడింగ్ చేస్తున్నారు. ఆ వీల్స్ కూడా ఫస్ట్ మొదటి చక్రాన్ని పైకి ఎత్తుకుంటూ రోడ్డు మీద హై అత్యంత వేగవంతంగా రైడ్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం సీసీ ఫుటేజ్లో చూసాము. అంతా కూడా వీళ్ళంతా కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న యువకులు ఉన్నారు. వీళ్ళు ఆ వయసులో బైక్ రైడింగ్ మీద చాలా ఎక్కువగా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉన్నా కానీ స్థానికులు మాత్రం అంటే నైట్ టైం అక్కడికి అన్ని కూడా హైవేలో లారీలు హైవే బస్సులు కూడా వెళ్తుంటాయి హైవేలో. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోకుండా వీళ్ళు బైక్ రైడింగ్ చేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ ఈ చోట పోలీస్ పికెటింగ్ పెడితే కానీ ఈ బైక్ రేస్ ని అరికట్టలేమంటూ కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా పోలీసులు కానీ అధికారులు కానీ తగు చర్యలు తీసుకుని బైక్ రైడర్స్ ని రోడ్డు మీద రాకుండా చూడాలంటూ స్థానికులు కోరుతున్న పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పొచ్చు.
Okay,
Balaram.
right, thank you Jagadish.